బేసిక్గా ఈ సిలబస్ అనేది చదవాలండి. ఫల్ ఫస్ట్గా ఫస్ట్ కంప్లీట్గా అంటే ప్రిలిమ్ సిలబస్ ఏంటి, మెయిన్ సిలబస్ ఏంటి అనేది చదవాలి. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ తీసుకొని ఒక టెన్ ఇయర్స్ ఈ క్వశ్చన్స్ ఏ సిలబస్ లైన్ నుంచి వచ్చాయి అనేది మ్యాప్ చేయాలన్నమాట. చేసినప్పుడు ఏమర్థమవుతుందంటే సిలబస్ అనేది ఒక వన్ లైన్ ఉండొచ్చు, కాకపోతే దాని గురించి మనం హండ్రెడ్ పేజెస్ చదవాల్సి రావచ్చు. సో అంత కంటెంట్ని మనము ఈ క్వశ్చన్స్లో మనం అర్థమైపోతుంది అనమాట, మనం ఎంతవరకు చదివితే చాలు అనేది. సో ఈవెన్ కొన్నిసార్లు కొన్ని topics you can even read అనే రీసెర్చ్ లెవెల్, కాకపోతే మనం అంత చదవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే క్వశ్చన్ అనేది ఒక ఫిఫ్టీన్ మార్క్స్కో టెన్ మార్క్స్కో వచ్చినప్పుడు we need to read at least ఒక ఫోర్ ఫైవ్ పేజెస్ లాంటిది. సో ఈ ఐడెంటిఫై చేయడం ఇంపార్టెంట్ టాపిక్స్ ఏంటి, వాళ్ళ సిలబస్ వెయిటేజ్ ఏంటి, ప్రిలిమ్స్లో ఏం ఎక్కువ అడుగుతారు, మెయిన్స్లో ఏం ఎక్కువ అడుగుతారు, సబ్జెక్ట్ వైజ్గా ఏ థీమ్స్ ఎక్కువ అడుగుతున్నారు, ఈ అనాలిసిస్ మీరు చేసుకుంటే మీరు త చదివే నెంబర్ ఆఫ్ అవర్స్ మీరు తక్కువ చదివినా కానీ మీకు ఎక్కువ అవుట్పుట్ ఉంటుంది అన్నమాట.